సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం ముక్కలు పెసరట్టులో గార్నిష్ చేసుకుని ఈ విధంగా అల్లం పచ్చడి చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. తెలుగు వాళ్ళ స్పెషల్ పెసరట్టు చట్నీ ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అల్లం పచ్చడి ఏ విధంగా చేస్తారో చూద్దాం. దీనికి గాను మెంబర్స్ని బట్టి మనకు కావాల్సిన క్వాంటిటీని బట్టి పోపు సామాన్ తీసుకోవటమే. దీనికి గాను నూనె, శనగపప్పు టూ టూ స్పూన్స్, మినప్పప్పు టూ టే టేబుల్ స్పూన్స్, ఆవాలు వన్ స్పూన్, మెంతులు వన్ స్పూన్, జీలకర్ర వన్ స్పూన్, నాలుగు ఎండుమిరపకాయలు, ఇంగువ, ఒక పెద్ద అల్లం ముక్క, తర్వాత ఒక చిన్న బౌల్డ్ నానబెట్టి పెట్టుకున్న చింతపండు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ బెల్లం. ఈ పోపుకు సరిపడా ఉప్పు ఈ ప్రపోర్షన్లో తీసుకుంటే ఈ చట్నీ నలుగురు మెంబర్స్కి సరిపోతుంది. ఇవన్నీ ఇప్పుడు దోరగా వేయించేసుకున్నాము. ముందుగా పోపు సామాను దోరగా వేయించేసుకున్న తర్వాత అల్లం ముక్కలతో పాటుగా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు నీళ్లతో పాటుగా వేసేసి, అలాగే బెల్లం ముక్క కూడా వేసేసి మొత్తం అంతా గ్రైండ్ చేసుకుంటే మెత్తగా మనకి అల్లం పచ్చడి తయారైపోతుంది. ఇప్పుడు ముందు రోజు రా రాత్రి నానబెట్టుకున్న పెసలు ఇవి. ఈ పెసల్లో ఒక టూ గ్లాసెస్ పెసలు పెట్టుకుంటే ఒక హాఫ్ గ్లాస్ బియ్యం వేయాలి. అప్పుడు క్రిస్పీగా దోశలు ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు నానిన ఈ పెసలతో పాటుగా ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, కాస్త జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పెసరపిండి ఈ విధంగా రెడీ అయిపోయింది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం ముక్కలు పక్కన పెట్టుకుని ఇప్పుడు పెనం మీద నూనె వేసుకుని ఒక గరిటెతో దోశల పిండి తీసి ఈ విధంగా స్ప్రెడ్ చేస్తే చక్కగా పెసరట్టు తయారైపోతుంది. దానిపైన స్టవ్ మీద ఉండంగానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, సన్నగా తరిగిన కొత్తిమీర ఇవంతా వేసేసుకుని ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పేసేసుకుని ఈ విధంగా మడిచేసుకుని అల్లం పచ్చడితోటి సర్వ్ చేసుకోవటమే. Very crispy tasty pesarattu ready. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి.